Hello all, welcome to Eshu cooking and vlogs. నేను మీ ఈశ్వరి. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ palakura pappu అండి. palakura pappu అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. కొంతమంది ఆకుకూరలను స్కిప్ చేస్తారు. అలాంటప్పుడు పిల్లలకైనా ఎవరికైనా పాలకూర తిననప్పుడు ఈ విధంగా పప్పు చేసి పెట్టండి. చాలా అంటే చాలా ప్రోటీను అన్నీ పుష్కలంగా అందుతాయండి ఈ రెసిపీలో. పప్పు అంటేనే మనకు ప్రోటీన్ అండి. ఇప్పుడు డైలీ లంచ్లో కూడా చాలామంది పప్పు యూస్ చేస్తారు. అందుకోసం నేను మీకు ఈ రెసిపీ చూస్తూ చూపిస్తున్నాను. ఈ పప్పు ఎలా తయారు చేసుకుందామో చూసేద్దాము. ముందుగా ఒక కప్పు టూ హండ్రెడ్ ఎం ఎంఎల్ కందిపప్పు తీసుకున్నానండి. టూ టైమ్స్ వాష్ చేసేసి ఒక వన్ అవరు సోక్ నానబెట్టాలండి. ఒక వన్ అవర్ నానబెట్టుకున్నామంటే పప్పు నీట్గా ఉడుకుతుందండి. కొంతమందికి పప్పు ఉడకదండి. సో అందుకే నేను వన్ అవర్ నానబెడుతున్నాను. అంటే వాటర్ని బట్టి ఉంటుందేమో, నాకైతే తెలీదు. కానీ చాలామంది పప్పు ఉడకదు అని నేను విన్నాను. పాలకూర ఐదు కట్టలు పాలకూర ఐదు కట్టలు తీసుకొని ఒక బౌల్ తీసుకొని వాటర్ తీసుకొని అందులో రాస రాక్ సాల్ట్ అండి, రాక్ సాల్టు పసుపు వేసి ఈ పాలకూర కట్ చేసుకున్న మిశ్రమం మొత్తం దానిలో వేయాలండి. ఎందుకంటే పాలకూరలో చాలా అంటే చాలా మట్టి ఉంటుందండి. సో అందుకే మనము ఈ విధంగా కనుక ఆకుకూరలు ఏవైనా సరే ఈ విధంగా కనుక చేసుకుంటే అందులో మట్టి మొత్తం పోతుందండి. ఆ తర్వాత మనం తీసుకున్న పప్పులోకి ఈ పాలకూర మొత్తం స్ట్రెయిన్ చేసేసి పాలకూర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, కొద్దిగా oil, one and half cup water add చేసేసి కొంచెం మిక్స్ చేసేసి మనము తగినంత వాటర్ వేసుకున్నాం కదా, మూత పెట్టేసి కుక్కర్లో పెట్టేసుకుందామండి. నేను గిన్నె పెడుతున్నానండి, డైరెక్ట్గా పెట్టట్లేదు. మూత పెట్టేసి ఫైవ్ టు సిక్స్ విజిల్స్, మీకు పప్పు ఉడికేంత వరకు, మీకు పప్పు ఎంతవరకు ఉడుకుతుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించి మూత విజిల్ తీసేసి salt one and half spoon add చేసి మీకు సరిపడా వేసుకోండి. కారం ఒక one tea table spoon add చేసేసి కొంచెం చింతపండు లిటిల్ బిట్ వేసి అది మొత్తం మిక్స్ చేసుకోవాలండి. నీట్గా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే కొంచెం ఉడికించుకోవచ్చు దాల్, ఎందుకంటే కొంచెం మరీ తిక్కుగా కాకుండా ఇలా ఉంటేనే బాగుంటుంది. తర్వాత పోపు వేసుకుందామండి. ముందుగా ఆయిల్ వేసేసి కొంచెం సరిపడా, నేను మిగతావన్నీ వేయనండి పోపుకు సంబంధించినవన్నీ, ఓన్లీ మస్టర్డ్ సీడ్స్, జీలకర్ర వేసేసి కొంచెం క్రష్ చేసేసిన వెల్లుల్లి వేసి ఊరమిరపకాయలు వేసానండి. నేను ఎండుమిరపకాయలు బడు ఊరమిరపకాయలు వేసాను. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం హింగ్ వేసేసి ఆ తర్వాత కొత్తిమీర కూడా వేసేసి జస్ట్ మిక్స్ చేసేసుకోవాలండి కొంచెం బాగా వేగే వరకు. ఆ తర్వాత మనము ఉడకబెట్టుకున్న పప్పు మిశ్రమంలో ఈ పోపుని యాడ్ చేయాలండి. పోపును ఒక్కసారి యాడ్ చేసేసి మొత్తం పోపు మొత్తం పట్టేలాగా కలపాలండి. కొంచెం సేపు కలిపి మీకు కావాలంటే కొంచెం సేపు ఉడికించుకోవచ్చు, లేకపోతే సరిపోతుందండి. ఈ ఈ టెక్చర్ వచ్చేంత వరకు కలుపుకుంటే చాలు. మనకు పప్పు కొంచెం తిక్కుగా కాకుండా కొంచెం జారుగా కాకుండా ఈ విధంగా మీడియం కన్సిస్టెన్సీ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆఫ్టర్నూన్ అయినా సరే పప్పు గట్టిగా అవ్వకుండా ఉంటుందండి. ఈ విధంగా చేసుకుంటే మొత్తం కలిపేసుకొని మనము ఒక్కసారి టేస్ట్ చూసుకోవాలండి. సాల్ట్ అవన్నీ సరిపోయినాయో లేవో ఒక్కసారి కనుక టేస్ట్ చూసేసుకొని మీకు కావాల్సిన టేస్ట్ సరిపోలేదంటే ఒక్కసారి కొంచెం యాడ్ చేసుకోండి. నాకైతే సరిపోయింది, యాడ్ చేసుకునే అవసరం లేదు. ఈ విధంగా రెడీ చేసుకోవచ్చండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.